హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamala. Welcome to Kamala Vantinti Ruchulu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు మంచి రెసిపీతో అయితే ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. అది కొత్తిమీర టమాటా పచ్చడి అండి. మరి ఈ పచ్చడిని కానీ నేను చెప్పినట్టు ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. రైస్ మొత్తం కూడా ఈ టమాటా పచ్చడితో ఈజీగా తినేయచ్చండి. మరి దానికోసం ముందుగా 4 టమాటాలు తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా పండిన టమాటాలు అయితే 4 తీసుకున్నాను. అలాగే దీంట్లో కారం కోసం 10 నుండి 12 పచ్చిమిర్చి వరకు నేను తీసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా హాఫ్ కట్ట అయితే తీసుకున్నానండి నేను. చూస్తున్నారు కదా, ఫ్రెష్గా ఉంది. ఈ విధంగా ఫ్రెష్గా ఉన్నటువంటి కొత్తిమీర కట్ట ఒక హాఫ్ కట్ట తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఫుల్ కట్ట అయితే ఇంకా లావుగా ఉంటుందండి. ఈ విధంగా అన్నీ శుభ్రంగా కడిగి వాష్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు టమాటాలు అయితే ముక్కలుగా కట్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలండి. టమాటాలు మంచిగా పండినటువంటి తీసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది మంచి టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా మన టమాటాలన్నీ కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర ఉంది కదండి, ఈ కొత్తిమీరని కూడా ఒక 4 భాగాల కింద చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. 4 కట్టని 4 సార్లు కట్ చేసుకుంటే సరిపోద్దండి. చిన్న చిన్నగా తరగవలసిన అవసరం ఉండదు. ఇప్పుడు కడాయి పెట్టుకుని దాంట్లోకి 2 స్పూన్ల పచ్చెనగపప్పు, 1 స్పూన్ వరకు ధనియాలు, అలాగే హాఫ్ స్పూను జీలకర్ర కూడా వేసుకుని కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అవ్వాలి మనకి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం, వీటిని కూడా ఇందులో వేసేసుకుందాము. ఇవన్నీ కూడా బాగా ఒకసారి అయితే కలుపుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ ఉంది కదా, దాంట్లోనే మనం కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకున్నాం కదా, ఆ కొత్తిమీరని అయితే వేసుకుందాము. వేసుకుని ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. నా వాయిస్ మీకు అంత క్లారిటీగా రాదు, ఎందుకంటే కొంచెం హెల్త్ బాగోపోవడం వల్ల వాయిస్ అయితే సరిగ్గా రావట్లేదు. కానీ వాయిస్ సవరిస్తున్నాను, కొంచెం అడ్జస్ట్ అవ్వి చూడండి. అందు గురించి నేను 2-3 డేస్ నుంచి వీడియోలు కూడా పెడతలేదండి. ఓకే, చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా సరే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి ఆకు ఫ్రై అయింది కదా, ఇప్పుడైతే పక్కకి తీసేసుకుని కడాయిని క్లీన్ చేసేసుకోవాలండి. కడాయిని క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకుని మన టమాటాలు ఉన్నాయి కదండి, ఈ టమాటాలు అయితే ముక్కల కింద కట్ చేసుకున్నాం కదా, వాటిని అయితే వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఓకే, చూస్తున్నారు కదా, మూత పెట్టి 10 నిమిషాలు ఫ్రై చేస్తే మనకి టమాటాలు అనేవి బాగా మగ్గిపోతాయండి.
ఓకే, చూస్తున్నారు కదా, టమాటాలన్నీ కూడా మంచిగా కుక్ అయినాయి కదా. మరలా ఒక నిమిషం ఉడకనిద్దాము. ఓకే అండి, టమాటాలు మొత్తం పూర్తిగా ఉడికిపోయినాయి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. మన టమాటాతో పాటు మన పులుపు కోసం కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలండి. చింతపండు వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఎంత టమాటా వేసినా కూడా కొంచెం చింతపండు పులుపు అనేది మనకి పచ్చడిలో ఉండాలి. కాబట్టి కొద్దిగా చింతపండు మీడియం సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ సైజు తీసుకుంటే సరిపోద్ది. ఇది మూత పెట్టుకుని మళ్ళీ ఒకసారి ఉడకనిచ్చి అప్పుడు కలుపుకుందాము. మనం ఇలా చింతపండు టమాటాలు ఉడుకుతున్నప్పుడు వేయడం వల్ల మనకి చింతపండు కూడా మెత్తగా ఉడికిపోతుందండి. చూస్తున్నారు కదా, చింతపండు టమాటా కూడా ఉడికిపోయింది. దీన్ని కూడా ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. ఈ మిక్సీ జార్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పోపు దినుసులు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా, అవన్నీ వేసుకుని దాంట్లో 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాము. పొట్టు తీయకుండా వేస్తున్నాను నేను. అలాగే రుచికి సరిపడా కళ్ళ ఉప్పు కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకుందాము. ఓకే, చూస్తున్నారు కదా, కొంచెం ఇలా బరకగా ఉంది చూసారా, ఈ విధంగానే ఉండాలండి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత దీంట్లో చింతపండు అలాగే టమాటా గుజ్జు ఉంది కదా, అది వేసుకుందాం. ఈ రెండు మిక్సీ పట్టుకోవాలి. ఈ రెండు మిక్సీ పట్టుకొని మొత్తం పేస్ట్ మెత్తగా అయితే వచ్చేస్తుందండి మనకి. ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కొత్తిమీర అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దానిని అయితే దీంట్లో వేసుకుందాము. ఓకే అండి, ఇది కూడా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. బాగా ఫైన్ పేస్ట్ కింద అయితే ఎప్పుడు కొత్తిమీర పచ్చడి మిక్సీ పట్టకూడదండి. ఈ విధంగా పట్టుకుని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్ట్ అయినటువంటి కొత్తిమీర టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, మరి చాలా బాగా వచ్చింది. మరి ఇది మరి వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మనం మొత్తం రైస్ మొత్తం కూడా ఓన్లీ పచ్చడితో తినేయచ్చు, అంత బాగుంటుంది. ఒకసారి డెఫినెట్లీ ట్రై చేయండి. మనకి ఎప్పుడైనా నోరు బాగున్నప్పుడు, ఆరోగ్యం అదే హెల్త్ తేడా వచ్చినప్పుడే, ఫీవర్ అయినప్పుడే టమాటా పచ్చడి కొత్తిమీర పచ్చడి చేసుకోండి. నోటికి కూడా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. మరి మన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ సింబల్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను పెట్టేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు నా వీడియోలన్నీ కూడా మీరు చూడొచ్చండి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి. బాయ్.